హాయ్ హలో telangana రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. లెబనాన్ పై విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్, హిజ్బోలా ఆ స్థావరాల లక్ష్యంగా వైమానిక దాడులు, రెండు రోజుల్లోనే ఐదు వందల యాభై ఎనిమిది మంది మృతి. సో ఇక్కడ అన్యాయంగా ఈ దాడులు జరగడం, యుద్ధం జరగడం వల్ల ఉన్నటువంటి ఇక్కడ అమాయకమైనటువంటి ప్రజలు, ఉన్నటువంటి చిన్నారులు, ఉన్నటువంటి నిరుపేదలు ఎంతో మంది చనిపోతున్నారు. ఆర్థిక వ్యవస్థ కూడా ఆ దేశాల రెండు దేశాల ఆర్థిక వ్యవస్థ కూడా క్షీణించిపోయేటటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. సో ఉన్నటువంటి ప్రధానులు మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు సలహాలు సూచనలు చేయడం జరిగింది, ఈ యుద్ధాన్ని విరమించుకోవాలని చెప్పేసి. సో అయినా కానీ ఈ విధంగా ఆ దాడులు కొనసాగించడం, అదేవిధంగా రెండు రోజుల్లోనే ఐదు వందల యాభై ఎనిమిది మంది మృతి చెందడం చాలా బాధాకరం. సో ఇరు దేశాలు మరి ఏ విధమైనటువంటి చర్చలు జరుపుకోకుండా ఈ విధంగా యుద్ధాన్ని కొనసాగిస్తే ఆ ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఏర్పడుతుంది, ఉన్నటువంటి దేశ వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి దేశ వ్యవస్థలు కూడా క్షీణించిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి యుద్ధాన్ని విరమించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. హైదరాబాద్ లో ఆక్రమిత చెరువులు, నాలాలతో పాటు మూసి ఆ పరివాహక ప్రాంతంలో నివసించే అర్హులైన పేదల వివరాలను సేకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అర్హులైన పేదలకు భరోసా కల్పించేందుకు తప్పకుండా ప్రయత్నం చేయాలని అధికారులకు సూచించారు. అర్హులైన పేద కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉండకూడదని, వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపించాలని ఆదేశించారు. మూసి రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఖచ్చితంగా ఈనాడు ఏదైతే బఫర్ జోన్ నిర్వాసితులకు కూడా డబుల్ బెడ్రూమ్ లో ఇల్లు ఇస్తూ మరి అక్కడ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. జీవన్ కూడా రిలీజ్ చేస్తున్నట్టుగా రేవంత్ రెడ్డి ప్రకటించారు. సో ఖచ్చితంగా ఈనాడు అధికారులు ఫోకస్ చేసి ఏదైతే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ లో భాగంగా నాల్వలు కాలువలు పునరుద్ధరించడంలో భాగంగా మరి అక్కడ ఏదైతే ఇల్లులు కోల్పోతున్నటువంటి నిరుపేదలకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తూ కూడా తను నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈనాడు ఎట్టకేలకు మూసీ ప్రణాళికలు పూర్తి చేసుకుంటే సస్యశాలమంగా ఈనాడు హైదరాబాద్ లో ఆ మూసీ కాలువల వల్ల ఉన్నటువంటి ఆ చుట్టుముట్టు ఉన్నటువంటి పరిసరాలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ స్మెల్ కానీ ఆ దోమలకి వైరల్ ఫీవర్స్ రావడము, ఉన్నటువంటి ఆ కాలువలను పునరుద్ధరిస్తే ఎంతో సస్యశ్యామలంగా నీట్ నీట్ఫుల్ గా హైదరాబాద్ మనం చూడొచ్చు. సో అది ఏ విధంగా ముందుకెళ్ళబోతుందో మనం కూడా చూసుకోవాలి. అర్హులైన పేదల వివరాలు సేకరించాలి. కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉండకూడదు. మూడు జిల్లాల పరిధిలో పదహారు వేల రెండు ఇళ్లు కేటాయిస్తూ జీవో, ఆ చెరువుల వద్ద సీసీ కెమెరాలు, దసరా లోపు మెట్రో విస్తరణ, రూట్ కే డిపిఆర్ సిద్ధం చేయండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. మరి చెరువుల వద్ద కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తూ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండాలన్నట్టుగా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈనాడు రెవెన్యూని పరీక్షించి ఎక్కడైతే చెరువులు ఉన్నాయో ఆ చెరువుల యొక్క ఆ విస్తీర్ణం ఎంత ఉంది, దాన్ని బౌండరీస్ ఫిక్స్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఈనాడు గతంలో ఇప్పుడు మీరు మీ ప్రభుత్వం ఉంది, సో మరలా నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఏ విధంగా ఉంటుంది, సో చెరువులు మరలా కబ్జా గురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ చెరువు యొక్క విస్తీర్ణం ఎంత ఉందో దాని చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి దానికి ఒక ఆనకట్టలాగా చెరువుకి బౌండరీ సెక్యూరిటీ లాగా ఇచ్చేస్తే బాగుంటుంది, ఫెన్సింగ్ సెక్యూరిటీస్ లాగా. సో మరలా దాన్ని కబ్జాలు చేయకుండా ఉంటుంది. ఈనాడు హైదరాబాద్లో చెరువులు కనుమరుగైపోతున్నాయి కాబట్టి ఇది విపత్తుకు దారి తీసే విధంగా ఉంటుంది. అండర్ గ్రౌండ్ భూగర్భ జలాలు అడుగడిపోయే విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు నిర్ణయం తీసుకోవాలి దీని మీద అని చెప్పేసి కోరుతా ఉన్నాం. చెరువుల వద్ద సీసీ కెమెరాలు, ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న చెరువులు, కుంటలు పరిరక్షణకు బాధ్యతగా చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించ ఎస్ ఆ ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా మనం చూసుకోవాల్సి మన బాధ్యత ఉంది. ఉన్నటువంటి గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల చెరువులు ఆ పునరుద్ధరణకు ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ ఆ పరిరక్షణకు నోచుకోలేదు. ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కొంతవరకు నిరుపేదల్లో కూడా ఆ వారికి ఇబ్బంది కలిగే విధంగా ఉంది. కానీ తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా అక్కడ ఎఫ్టిఎల్ జోన్లో కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ఆ బాధితులు వారు ఎన్నో వారికి కూడా డబుల్ బెడ్రూమ్ నిరుపేదల వాళ్ళు వెరిఫికేషన్ చేసి వాళ్ళకి ఇస్తామన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఇకపై చెరువులు నాలాల ఆక్రమణలకు గురి కాకుండా పర్యవేక్షణను మరింత కట్టుదిట్టం చేయాలని ఆదేశించారు. ఇందులో భాగంగా ఆ సిటీలో ఉన్న అన్ని చెరువులు వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ సెంటర్ కు అనుసంధానం చేయాలని చెప్పారు. అవుటర్ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించాలని సీఎం ఆదేశించారు. హైదరాబాద్ సిటీలో ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రతి చెరువు, నాలాల ఆక్రమణల వివరాలు సేకరిస్తున్నారని, వీటికి సంబంధించిన పూర్తి స్థాయి నివేదికను తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. అదే సమయంలో నిజమైన అర్హులైన పేదలకు నష్టం జరగకుండా ప్రభుత్వం చేపట్టే చర్యలు ఉండాలని అప్రమత్తం చేశారు. ఖచ్చితంగా నిరుపేదలకైతే అండగా ఉండాలి ప్రభుత్వం. ఎక్కడైతే ఆ కూలగొట్టడంలో కూల్చడంలో భాగంగా నిరుపేదలు ఇల్లు కోల్పోవడం జరుగుతుంది కాబట్టి నాలాల విస్తీర్ణంలో దయచేసి వాళ్ళకి ఇల్లులు కూడా కేటాయిస్తూ నిర్ణయాలు తీసుకోవడం శుభసూచకం అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మూడో కేసులో సిద్ధరామయ్యకు షాక్, గవర్నర్ ఆదేశాలను సమర్థించిన హైకోర్టు కర్ణాటక సీఎంపై విచారణకు అనుమతి. ఖచ్చితంగా చట్టాలకు లోబడి ఉండాలి, చట్టాలకు ఎవరు చుట్టం కాదు. ఈనాడు ముఖ్యమంత్రి అయినా సరే, ప్రధానమంత్రి అయినా సరే, ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ప్రతి ఒక్కరూ వాళ్ళు చేసినటువంటి స్కామ్లు ఉన్నా తప్పులు ఉంటే చట్టానికి బాధ్యులు కావాల్సిందే. చట్టానికి ఎవరు చుట్టం కాదన్నట్టుగా మరి రాజకీయ నాయకులు ఎవరికి ఆ న్యాయస్థలానికి చుట్టం కాదు, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. సో ఈ విధంగా సిద్ధరామయ్యపై యాక్షన్ తీసుకోబోతున్నారు, చూద్దాం. సృజనాత్మకతకు అంతరిక్షమే హద్దు, అతి తక్కువ బడ్జెట్తో భారత్ అంతరిక్ష విజయాలు. కార్టూన్ కార్టూన్లు అంటే నాకు చాలా ఇష్టం. కొత్త కార్టూనిస్టులను తీర్చిదిద్దాల్సిన బాధ్యత సీనియర్లదే. స్పేస్ టూన్ కార్టూన్ ఎగ్జిబిషన్ లో ఇస్రో చైర్మన్ సోమనాథ్, ఆ కార్టూనిస్టులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా తెలంగాణ. కార్టూన్లు అంటే అందరికీ ఇష్టమే, మంత్రి జూపల్లి కృష్ణారావు. సో మనకి ఇది చూసుకోవచ్చు. ఈనాడు కార్టూన్లతోని కూడా చిన్నపిల్లలకి ఎంతో ఆకర్షితంగా చేస్తూ, సో ఉన్నటువంటి మనం చూసేటటువంటి విజువలైజేషన్, చిన్నపిల్లలు చూసేటటువంటి విజువలైజేషన్ వేరే ఉంటుంది. సో వాళ్ళ కార్టూన్లకి బాగా ఆకర్షితులు అవుతుంటారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు ఆ కార్టూన్, టామ్ అండ్ జెర్రీ అయితేనేమి. సో ఇప్పుడు పిల్లలకి ఏదో కొత్త కొత్త షోస్ కార్టూన్ల ద్వారా అందిస్తున్నారు.
మేడిగడ్డ కుంగడానికి కారణం ఎవరు? కాళేశ్వరం డిజైన్లను ఎవరు తయారు చేశారు? నిర్మాణానికి ముందు ఆ సైట్ పరీక్షలు చేశారా? ఇంజనీర్లపై జస్టిస్ పిసి ఘోష్ విచారణ. ఖచ్చితంగా మరి ఈనాడు ప్రజాధనం దుర్వినియోగం చేసి ఆ మే మేడిగడ్డను కుంగడానికి కారణం ఎవరు? సో వాళ్ళపైన ఫోకస్ చేయాలి ఖచ్చితంగా. ఉన్నటువంటి ఇంజనీర్ల నిర్లక్ష్యము, ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి రీడిజైన్లు చేయడము, ఇష్టానుసారంగా మార్చడము, ఈనాడు ప్రజాధనం కోట్ల రూపాయల దుర్వినియోగమైంది కాబట్టి వారిపైన యాక్షన్ తీసుకోవాలి. ప్రజాధనం దుర్వినియోగం చేస్తూ మరి వారిపైన ఉన్నటువంటి ఆస్తులని ఇటువంటి నెక్స్ట్ మరలా రిపీట్ కాకుండా వారి ఆస్తుల నుంచి డబ్బులను జప్తు చేయాలి. సో నిర్లక్ష్యానికి కారణం ఈనాడు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. అదే డబ్బులు ఈనాడు ప్రజలకి ఏదైతే హాస్పిటల్స్, విద్యా సంస్థల పైన, గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాల పైన పెడితే ఈనాడు ఎంతో మేలయ్యేది. సో ఈనా ఇట్లా దుర్వి దుర్వినియోగం కాకుండా డబ్బుల ప్రజల డబ్బులను కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి కోరుతున్నాం. సీఎం అన్నకో న్యాయం, గరీబోలకు మరొక న్యాయమా? హైడ్రాకు చట్టం లేదు, ఆ చుట్టరికం మాత్రమే. ఆ పార్టీని వీడిన ఎమ్మెల్యేలకు బతుకు జూబ్లీ బస్టాండే. శేర్లింగంపల్లిలో ఉప ఎన్నిక ఖాయం. పార్టీని మోసం చేసిన వారికి బుద్ధి చెప్పాల్సిందే. కేసీఆర్ విలువ ఏమిటో ఇప్పుడు ప్రజలకు తెలిసొస్తుంది. B R S working president K T R. Assembly ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఒక సీటు కూడా రాలేదన్న ఆలోచనతో హైదరాబాద్ ప్రజలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పగబట్టారని, అందుకే పేదల మధ్యతరగతి వారిని టార్గెట్ చేసి బుల్డోజర్లు పంపుతున్నారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. తెలంగాణ భవన్లో శేర్లింగంపల్లి నియోజకవర్గ నేతల సమావేశంలో కేటీఆర్ తో పాటు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి సమావేశమయ్యారు. ఏదైతే మీరు అంటున్నారో హైడ్రాకు చట్టం లేదు, చుట్టరికం మాత్రమే, పార్టీని వీడిన ఎమ్మెల్యేల బతుకు జూబ్లీ బస్ స్టాండే. మరి మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని నాయకులను జాయిన్ చేసుకున్నారు కదా, అంటే మీరు కూడా వాళ్ళ బతుకుని జూబ్లీ బస్ స్టాండ్ చేసిరు అనమాట. అంటే మీరే చెప్తున్నారు అట్లా కేటీఆర్ గారు, మీరు కూడా జాయిన్ చేసుకున్నారు, పార్టీని వీడేసి వాళ్ళు వచ్చారు మీ పార్టీలకి, అంటే మీరు కూడా వాళ్ళ బతుకుని ఈనాడు జూబ్లీ బస్ స్టాండ్ చేసిరు అనమాట. ఈనాడు ప్రభుత్వమే కోల్పోయేటట్టు చేసుకున్నారు వాళ్ళ వల్ల. కరెక్టే, అది మీరు చెప్తుంది కూడా కరెక్టే. కేసీఆర్ విలువ ఏమిటో ఇప్పుడు ప్రజలకు తెలిసి వస్తుంది. అది కాదు, కేసీఆర్కి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంత చైతన్యవంతమైనారు వాళ్ళ విలువ ఇప్పుడు తెలిసి వస్తుంది. ఎందుకంటే గేట్ల కాడ ఇరవై దగ్గర సమస్యలు చెప్పుకొని నియోజకవర్గాల వారిగా ఎమ్మెల్యేలు వాళ్ళు మంత్రులు వస్తే గేట్ కాడ నుంచి గేట్ కాడికి వెళ్ళి ఎలగొట్టారు కదా. ఇప్పుడు ప్రజల విలువ ఏందో కేసీఆర్కి తెలిసి వస్తుంది. కారు గ్యారేజ్లోకి పోయింది, కాక ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటుండు. B R S working president K T R, so మీరు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండే, సో మరి మీరు చేసిన తెల ఉన్నటువంటి హైదరాబాద్ సిటీస్లలో తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా చేసినారు, ఎన్ని స్కాములు చేసినారు, అది కూడా చెప్పుకుంటే బాగుంటుంది కేటీఆర్ గారు. సీఎం రేవంత్ విచారణకు రావాలి. అక్టోబర్ పదహారున కోర్టులో హాజరవ్వాలి. ఓటుకు నోటు కేసులో కీలక పరిణామం, ఆదేశాలు జారీ చేసిన నాంపల్లి కోర్టు. ఏదైతే ఓటుకు నోటు కేసుని ఇప్పుడు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి దూకుడును తగ్గించడానికి కొంతమంది కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా దీనికి వెన్నుపోటు వేసే విధంగా, రేవంత్ రెడ్డికి వెన్నుపోటు వేసే విధంగా దీన్ని ముందుకు రాబోతున్నారు, దీనిపైన ప్రెజర్ చేస్తున్నారు. సో ఎన్ని రోజులు ఇంకా నిర్లక్ష్యం చేస్తారు, రేవంత్ రెడ్డి కేసు ఏమైంది అన్నట్టుగా విచారణను మరలా మొదలు పెట్టాలి, ఉన్నటువంటి హైడ్రాని ఏ విధంగా ఆపాలి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గ్రాస్ప్ ఎట్లా తగ్గించాలన్నట్టుగా కొంతమంది సీనియర్ కాంగ్రెస్ నేతలు కూడా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో విచారణకు హాజరు కావాలన్నట్టుగా ఆ ఖచ్చితంగా ఈనాడు ఓటుకు నోటు కేసులో ఏదో విజువలైజేషన్ మనం చూసినామో మరి కోర్టు దాని మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఏ విధంగా మన శిక్ష చేయబోతున్నారు. ఈనాడు ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ పైన కూడా లిక్కర్ క్యాంప్స్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. తను బయటికి రావడము, అతీషికి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఏదైతే షరతులతో కూడినటువంటి బెయిల్ ఇవ్వడంతో నేను ఈనాడు నిజ నిర్ధారణ చేసుకుని రాజకీయాల్లో కొనసాగుతానని మరి కేజ్రీవాల్ గారు తప్పుకొని అతీషికి పగ్గాలు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రిగా. సో మరి రేవంత్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో కూడా మనం ఆలోచించుకోవాలి. మహిళా జర్నలిస్టులకు అండగా ఉంటాం, వారి సంక్షేమానికి ప్రత్యేక కృషి చేస్తాం. ఆ త్వరలో హైదరాబాద్ లో మహిళా జర్నలిస్టుల workshop, media academy chairman K Srinivas Reddy. ఖచ్చితంగా ఈనాడు ఆ మహిళా జర్నలిస్టులకి అండగా ఉండాలి. అదే పా అదే దాంతో పాటు కూడా ఉన్నటువంటి ఆ మగవారికి కూడా జర్నలిస్ట్ అందరి సోదరులకి అండగా ఉండాలి. ఈనాడు జర్నలిస్టు సోదరులు సోదరులు చాలా కీలకంగా వివరించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ సమస్యలు వచ్చినా అక్కడ ఈనాడు యూట్యూబ్ ఛానల్స్ అయితేనేమి, ఉన్నటువంటి జర్నలిస్ట్ సోదరులు అయితేనేమి, విలేకరులు అయితేనేమి ఆ నీతికి నిజాయితీకి మారుపేరుగా మరి వర్క్ చేయడం జరుగుతుంది. ఈనాడు ఎన్నో సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్తూ, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూ, ప్రభుత్వాలు చేసేటటువంటి పనులను ఈనాడు ఆ ప్రజల వద్దకు తీసుకెళ్తూ ఈనాడు ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులను కాదని చెప్పేసి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మహిళా జర్నలిస్టులకి ఉన్నటువంటి <clears throat> పురుషులకు కూడా అందరికీ మీరు తోడుగా ఉండాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఆరేళ్ల ఆరేళ్ల చిన్నారిపై పీటీ టీచర్ లైంగిక దాడి, కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉద్రిక్తత, స్కూల్ ఎదుట తల్లిదండ్రులు స్థానికుల ఆందోళన, లాఠీచార్జ్ చేసి చెదరగొట్టిన పోలీసులు, పోలీసులపై రాళ్లు రువ్విన ఆందోళనకారులు, ఆ సీఐ తలకు గాయాలు, ఆసుపత్రికి తరలింపు, తోపులాటలో విరిగిన హెడ్ కానిస్టేబుల్ కాలు, ఆ పీటీఈ టీచర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పట్టణంలో జీవన్ దాస్ పాఠశాలలో సభ్య సమాజం తలదించుకునేలా యూకేజీ చదివే ఆరేళ్ల చిన్నారిపై పీటీ టీచర్ అత్యాచారానికి పాల్పడ్డారు. ఆ తనను రూమ్ లో బంధించి పీటీ టీచర్ నాగరాజు అసభ్యంగా. సో ఏదైతే ఈ విధమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో, ఖచ్చితంగా ఇటువంటి వారిని శిక్షించాలి, ఉరి శిక్ష వేసి ఈ విధమైనటువంటి చట్టాలను ముందుకు తీసుకొస్తేనే మరి అఘాయిత్యాలకు మనం ఫుల్ స్టాప్ పెట్టొచ్చు, అత్యాచారాలకు ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. ఈనాడు మహిళలపై దాడుతున్న జరుగుతున్నటువంటి దాడులకు ఫుల్ స్టాప్ పెట్టాలంటే మనం చట్టాల్లో కఠినంగా వ్యవహరించాలి. ఈనాడు భారతదేశంలో ఏ విధంగా మహిళలపై దాడులు జరుగుతున్నాయో దాన్ని అరికట్టే విధంగా ఉన్నటువంటి హైకోర్టులు, సుప్రీంకోర్టులు నిర్ణయం తీసుకోవాలి. ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఆ ముఖ్యమంత్రి గారు కూడా నిర్ణయం తీసుకోవాలి. ఈ విధమైనటువంటి ఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి కోరుతాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.